హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఆడపిల్లలు ఒక అబ్బాయిల విషయంలోనే జాగ్రత్తగా ఉండడం కాదు, ఈ అఘోరి అని చెప్పుకుంటూ శ్రీనివాస్ లాగా తిరుగుతున్న చాలా మంది వ్యక్తుల దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలని ఈరోజు శ్రీనివాస్ చేసే పనుల ద్వారా తెలుస్తుంది. వర్షిని అనే అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ సూర్యదేవర లత గారు. నమస్తే మేడం.
నమస్తే.
అఘోరి అనే వ్యక్తి ఇప్పుడు సంవత్సరం నుండి మనం వార్తల్లో బాగా వింటున్న పేరు, ఏదో ఒక వివాదంలో అతని పేరు వింటూనే ఉన్నాం మనం. కానీ అతను చేస్తున్న ఏ క్రైమ్కి కూడా ఇప్పటివరకు పోలీసులు కూడా సరైన యాక్షన్ అయితే తీసుకున్నట్లు కనిపించట్లేదు. ఇప్పుడు చూస్తే ఒక అమ్మాయిని నార్మల్గా చదువుకొని మ్యారేజ్కి రెడీగా ఉన్న అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవడం జరిగింది. అసలు ఆ పెళ్లిని మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు అంటారా?
అది ఏ రకంగా అది క్యాలిక్యులేట్ చేస్తారనేది ఇంకా సమాజంలో ఇంకా లా లీగల్‌గా లాయర్స్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అంటే అది వర్తిస్తదా? అలాంటి మ్యారేజ్ వర్తిస్తదా? అది కూడా కాకుండా ఇంకొక కాంపిటీషన్ లాగా అనిపిస్తుంది. ఇంకొక అమ్మాయి వచ్చింది.
అవును,
నేను అతన్ని ముందే పెళ్లి చేసుకున్నాను అంటుంది. సో, అది ఎంతవరకు నమ్మొచ్చు? అంటే ఈవేళ రేపు అనిపిస్తుంది ఒకటే విచిత్రంగా ఉంది. అన్నీ బాగున్న మగపిల్లాడికి పిల్లలు దొరకట్లేదు. ఇలాంటి వాళ్ళని మీద అమ్మాయిలు ఎందుకు ఇలా ఎమ్మటెళ్ళిపోతున్నారో కూడా తెలియట్లేదు. సమాజం ఏ రకంగా తీసుకెళ్తున్నారు ఇట్లాంటి, అంటే ఒక స్వామీజీయో ఒక గురూజీయో అని నమ్మి అమ్మాయిలు ఈ రకంగా ఎందుకు వెనకబడత వెనకాల వెళ్తున్నారు? అంటే ఏం ఆశించి వెళ్ళారు? అంటే అఘోరి అని అనటానికి కూడా అఘోరి అనేటప్పటికి ఏదైనా ఒక లింగం, ఒక మేలైనా కావచ్చు, ఫీమేల్ అయినా అవ్వాలి. సో అతను రెండింటికి సంబంధం కాని వ్యక్తి. చాలా డౌట్స్ ఉన్నాయి ఆయన విషయంలోకి వచ్చేటప్పటికి, చాలా డౌట్స్ కనపడుతున్నాయి. ఎందుకంటే ఏడేళ్ళ వయసులో వెళ్ళిపోయాను అంటే గతంలో వచ్చినప్పుడు ఇంటర్వ్యూస్ అవి అక్కడక్కడ వింటే అనిపిస్తుంది. ఏడు సంవత్సరాలు అప్పుడు వెళ్ళిపోయానని చెప్పటం కానివ్వండి, దాని తర్వాత ఆయన నేను మా గురువు గారి దగ్గరికి వెళ్ళిపోయాను, అప్పటి నుంచి నేను దీక్షలో ఉన్నాను, నేను దుర్గామాత భక్తుణ్ణి అని చెప్పి, అమ్మవారి భక్తుణ్ణి అని చెప్పి చెప్తూనే ఉన్నాను. అలా చెప్తున్నప్పుడు నువ్వు స్వామి సేవలో అమ్మవారి సేవలో ఉండాలనుకున్న వ్యక్తి అఘోరి అనే వ్యక్తి, ఒకవేళ ఆయన అఘోరి అని ఆయన అనుకుంటున్నాడు కాబట్టి నేను చెప్పటం కాదు, ఎందుకంటే ఏ రకంగానూ మనం కన్క్లూజన్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి, ఆయన చెప్పుకుంటున్నాడు కాబట్టి, అలాంటి వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు ఉంటాయా? సరే ఇప్పుడు ఈ ఇతను నిజంగా అఘోరి అని చెప్పి ఈయన చెప్తున్నా అంటే అఘోరీలను చూస్తే మనుషులు ఇంకా భయపడాలా? అంటే అఘోరీలు ఎప్పుడు కూడా మానవ వాళ్ళ సంబంధాలు అనేది ఉండవు, వాళ్ళు ఎక్కడో ఉంటారు, ప్రజల్లోకి రారు. సో వాళ్ళు మీకు ఇలాంటి మీ మంచి చేస్తామని కూడా వాళ్ళు రారు. అసలు వాళ్ళు మాట్లాడరు, నోరు తెరిచి మాట్లాడరు. సో వాళ్ళ ద దండం పెట్టుకోవటానికి కూడా వాళ్ళు అక్కడ నిలబడరు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతుంటారు. అలాంటిది ఇతను వాళ్ళ ఇండ్లకి వెళ్తున్నారు, భక్తులు నన్ను పిలిచారని అంటున్నాడు, వాళ్ళ ఇండ్లకి వెళ్తున్నాడు. ఆయన అక్కడికి వెళ్ళి ఆయన ఏం చెప్తున్నాడు, ఏం పూజలు చేయిస్తున్నారు వాళ్ళతో అంటే నాకు అనిపిస్తుంది ఇప్పుడు ఈ వర్షిని అట్రాక్ట్ అవటానికి ఏంటంటే, ఇప్పుడు మనకు తెలుసు హిందూ మతంలో చాలా వరకు కొంతమంది గురూజీలు ఒక మఠానికి అధిపతిగా ఉంటున్నారు. సో కొన్ని ల్యాండ్స్ ఉంటాయి, కొంచెం సంపద ఉంటుంది, ప్రాపర్టీస్ వస్తాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆయన ఆ వేషధారణ ఆల్రెడీ అలా ఉంది కాబట్టి కొన్ని ఏదో శుద్ర పూజలు కొన్ని తెలిసే ఉంటాయి, నేర్చుకొని ఉంటాడు. దాని మూలాన ఎక్కడో చోట ఆయనకి డబ్బులు అనేది ఉండే ఉన్నాయి, వాటికి ఆశపడ్డారేమో అనిపిస్తుంది. ఆశపడి ముందు అమ్మాయి కూడా నేను పెళ్లి చేసుకున్నానని చెప్పడం చూస్తుంటే నిజంగా షాకింగ్గా అనిపిస్తుంది. ఈ ఆడపిల్లలు ఏమైపోయారు వీళ్ళకి?
దట్టు అమ్మాయి లాయర్.
లాయర్, అమ్మాయి లాయరు, ఈ అమ్మాయి బీటెక్ చేస్తుంది అమ్మాయి. ఈ ఇద్దరు చదువుకున్న వాళ్ళే. సార్ వీళ్ళ ఆలోచనలు ఎందుకు ఇలా అయిపోయాయనంటే మనీ. సో డబ్బు కోసం ఏదైనా చేస్తారు. అతను చీట్ చేస్తున్నాడు అనేది పబ్లిక్గా అందరికీ తెలుస్తుంది. అతను చీట్ చేస్తాడని అనుకుందాం, చీట్ చేస్తే వీళ్ళ బుర్రలు ఏమైనాయి? సో వీళ్ళ పేరెంట్స్ ఎలా వాళ్ళ ఇంటికి రానిచ్చారు?
ఓకే.
సో ఫస్ట్ ఈ అమ్మాయికి పరిచయం చేసిందే వాళ్ళ బ్రదర్సే కదా. సో అంతవరకు ఈ అమ్మాయికి ఎవరని తెలియదు. సో వాళ్ళు అక్కడి వరకు ఎందుకు రానిచ్చారు? సో ఈయన దగ్గర ఏదో శక్తులు ఉన్నాయని నమ్మి పిలిపించుకున్నారా ఇంటికి? పిలుచుకొని ఆయన్ని అన్ని రోజులు వాళ్ళ ఇంట్లో పెట్టుకోవటం ఎందుకు? ఆల్రెడీ వాళ్ళ ముందే పెళ్ళి అయిందని ఆ వర్షిని చెప్పటం ఏంటి? చెప్తుంది మా అమ్మ నాన్నే పెళ్లి చేశారు ఫస్ట్ అని అంటుంది. అంటే వాళ్ళు ఏమైనా డబ్బులు ఆశపడ్డారా? మళ్ళీ ఇంకోటి వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు కదా, మా అమ్మాయికి ఆశ పెట్టాడు, డబ్బులు ఆశ పెట్టారు, వాళ్ళు ఒక ఆశ్రమం కట్టుకుంటున్నారు, దాన్ని ఎంత మా అమ్మాయి చూసుకుంటుందని చెప్తారు. అవన్నీ వాళ్ళే చెప్పుకుంటున్నారు ఆ విషయాలన్నీ.
అసలు ఇవి ప్రౌడ్ మూమెంట్స్ అంటారా? వాళ్ళు అలాగే చెప్పుకుంటున్నారు కదా.
అలాదే అసలు నిజంగా ఇది సమాజానికి ఏమైనా పనికొస్తుందా? దీన్ని సోషల్ మీడియా కూడా ఎందుకు ఇంత హైప్ చేస్తుంది? సో ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరో ఇంకొక అమ్మాయి నా ముందు మొగుడు అని అంటుంది, ఎవిడెన్స్ తీసుకెళ్ళి పోలీస్ కేసు పెట్టమనండి. తన దగ్గర ఎవిడెన్స్ ఉంటే ఇంకేం పని లేదా? మీడియాలో కూర్చోవటం, నాలుగు యూట్యూబ్ ఛానల్, సమాజంలో ఎన్నో విషయాలు జరుగుతున్నాయి. సో అదేమంటే ఇప్పుడు వర్షిని అడిగితే నేను మేజర్, సో నేనేం మైనర్ కాదు, సో నా ఇష్టం అంటుంది. సో పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి ఎవరికి అవకాశం లేకుండా ఉంది. సరే ఎవరైతే ముందు పెళ్లి చేసుకున్నానంటుందో ఆవిడ వెళ్ళేమో కేసు పెట్టదు.
మీడియా ఛానల్స్ పిలిచి మాట్లాడితే మీడియా ఛానల్ ఏమైనా ప్రాబ్లం సాల్వ్ చేస్తాయా? లేదు కదా. సరే, ఎవరైతే మోసపోయారో వాళ్ళ కేసులు పెట్టండి. సో ఇన్వెస్టిగేషన్ జరగకపోతే జరగలేదని ఫైట్ చేయండి కదా. ఇప్పుడు పోలీసులకి కేసు పెట్టారనుకోండి, అది జరగలేదు, ఇన్వెస్టిగేషన్ జరగలేదు, జరగనప్పుడు మనం ప్రభుత్వాన్ని అడగటానికి అవకాశం ఉంటుంది. సో నేను ఇలా నష్టపోయాను, నేను ఒక కేసు పెట్టాను, ఎందుకు దాని దాని మీద యాక్షన్ ఎందుకు లేదని అడగటానికి ఉంటుంది. సో అది లేకుండా పొద్దుకు దీన్ని ఒక పెద్దది ఏదో దేశంలో ఏదో ప్రపంచం ఏదో మునిగిపోతున్నట్టు ఒక అటు ఇటు కానీ ట్రాన్స్జెండర్ తను, సో ఆవిడ పెళ్లి చేసుకుంది, ఇంకొకళ్ళని పెళ్లి చేసుకున్నారు, ఆల్రెడీ ఆయనకి ఇంకొక పెళ్ళి అయిందని ఇలాంటివి చూస్తుంటే
అయితే ఇప్పుడు మన సొసైటీలో కూడా మేడం ఏదైనా ఒక ఇష్యూ జరిగింది అనుకోండి, వన్ మంత్ టైం పీరియడ్ ఉంటుంది, లేకపోతే టూ మంత్స్ ఆ ఇష్యూ అనేది డౌన్ అవుతూ వస్తుంది. కానీ ఈ అఘోరి విషయం చూసుకుంటే కావాలని తను ఇలా చేస్తుందా అనే డౌట్లు కూడా చాలా మందికి ఉంటాయి. అంటే లైమ్ లైట్ లో ఉండాలని ఇలాంటి ప్లాన్స్ ఏమైనా చేస్తుందా అనే డౌట్స్ కూడా ఉన్నాయి అందరిలో. అంటే వన్ ఇయర్ నుండి బ్యాక్ టు బ్యాక్ ఆమె మీడియాలో కనిపిస్తుంది కదా,
మనం ఒక ఉదాహరణ తీసుకుందాం. దువ్వాడ శ్రీనివాస్ తీసుకుంటే ఆవిడ దివ్వెల మాధురిది ఆవిడ తీసుకుంటే ఆవిడ శుభ్రంగా వచ్చిన ఆపర్చునిటీని వాడుకునింది. ఆవిడ ఈ రోజున ఒకలా సిల్క్ అని పెట్టుకునింది. మీకు అర్థమవుతుందా? అక్కడ ఎవరిని తను ఓన్లీ లైవ్ లైట్లోకి ఉండాలనుకుంది, సో పబ్లిక్ ఫిగర్ అవ్వాలనుకుంది, దానికని పర్సనల్ ఛానల్ పెట్టుకుంది.
పర్సనల్ ఛానల్ పెట్టుకుంది.
ఈ రోజున దాన్ని అంతా ఆపర్చునిటీ లాగా తీసుకుంది, వాడుకుంటుంది. అంటే వాళ్ళకేం పరువు అలాంటిది ఇంకా వాళ్ళకి అవసరం ఉండదు. సో వాళ్ళు ఎలాగైనా అంటే కొంతమంది మనం పబ్లిక్లోకి వెళ్ళేటప్పుడు నాకు మంచి పేరుతో వెళ్ళాలనుకునే వాళ్ళు, నేను ఆ విలువలతో కలిసి వెళ్ళాలనుకునే వాళ్ళు సెక్షన్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే నేను ఏదైనా చేయని, నేను ఏదైనా అంటే ప్రజలు నన్ను చేత్కరించుకున్నా పర్లే, ఇంకొక వేళ నేను ముందెళ్తున్నాను కదా, సో ఆ రకంగా నేను లైవ్ లైట్లోకి రావాలనుకుంటున్నారు.
అవును,
అలా రావాలనుకున్న వాళ్ళే దివ్వెల మాధురి మనం చూసాం. సో అదే కోవకే ఇప్పుడు వర్షిణి అయినా, ఈవిడ అఘోరి అని చెప్పుకునే ఆవిడ పింకీ అయినా, సో వీళ్ళందరూ ఆ కోవకు చెందిన వాళ్ళే. సో యాక్చువల్లీ మనం ఒక్కటే ఆవిడ ఎప్పుడైతే వీడియోల కోసం తాపత్రయపడి మీడియా పరంగా వెళ్ళి యూట్యూబ్ ఛానల్స్కి ఇస్తుందో అప్పుడే జనరల్గా ఎవరికైనా పబ్లిక్ ఒక థాట్ అనేది వస్తుంది. సార్ ఫస్ట్ ఒక రెండు వీడియోలకి దిగంబరంగా తిరిగినా ఏదైనా అంటే సరే ఏదో గుళ్ళు దర్శనానికి వచ్చిందా అని ఒక ఒక ఇది ఉంటుంది
అప్పట్లో మనకు కూడా ఆ రెస్పెక్ట్ అనేది ఉండేది ఆమె మీద.
ఉంది అంటే అంతవరకు ఏదో ఒకటి రెండు ఛానల్స్ ఇస్తే ఏదో దాని వరకే చూస్తే వాళ్ళ లైఫ్ జీవన విధానం ఇలా ఇలా ఉంటుందని అంతవరకు ఒక గౌరవం ఉండేదేమో. సో ఇది ఏంటి అసలు ఒక ఆ అంతులేని కథలాగా సీరియల్ ఎపిసోడ్ లాగా సాగిపోతూనే ఉంది ఇది. దీనికి ఎక్కడ ఎప్పుడు ఎలా ఫుల్ స్టాప్ పెట్టాలి అని అంటే ఖచ్చితంగా దీనిలో గవర్నమెంట్ ఏదైనా యాక్షన్ తీసుకోవాల్సింది ఉంటే దీనిలో ఇంకొక ముఖ్య పాత్ర పోషించాల్సింది మీడియా.
సో ఇది సమాజానికి పనికొచ్చేది ఏమైనా ఉందా దీనిలో? ఒక్కటి చెప్పండి. దీనిలో దీన్ని చూసి ఇది నేర్చుకోవచ్చు అని అంటే ఒకటి నేర్చుకోవచ్చు. ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళు స్వామీజీలను వస్తే నమ్మకండి. సో మీ పిల్లల్ని మీ ఇంట్లోకి తీసుకెళ్ళొద్దండి. ఇలా ఎవరైనా పిల్లల్ని ట్రాప్ చేస్తారు, తీసుకెళ్తారు ఆడపిల్లల్ని, వాళ్ళ భవిష్యత్తు పాడవుతుంది. అసలు ఇంకా దారుణం ఏంటంటే ఈ అమ్మాయి ఈవిడికి ముందు పెళ్ళాం ఉందని అంటే ఇంకో విచిత్ర ట్విస్ట్లు ఇది ఇది ఒక రకమైన ట్విస్ట్ల మీద వెళ్ళిపోతూనే ఉంది. సో దీనికంతా కంప్లైంట్ అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఆ ధైర్యంగా తన దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నాయో అది కంప్లైంట్ ఇవ్వాలి. వచ్చి చెప్పేసి వెళ్ళిపోతే అది ఇంకొక రోజు సోషల్ మీడియాని రన్ చేయడానికి పనికొస్తుంది. ఒక రోజు రన్ చేస్తారు, ఒక వారం కూడా రన్ చేస్తారు. సో సోషల్ మీడియాకి ఏంటి, ఒక మంచి మీల్ దొరికినట్టు అయింది.
అవును. ఇంకోటి, ఇప్పుడు ఫస్ట్ మ్యారేజ్ చేసుకుంది, ఇప్పుడు వర్షిణిని నెక్స్ట్ ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది, ఈ అమ్మాయిలతో కూడా బిజినెస్ చేసే అవకాశం ఉంది అఘోరి అని కూడా వార్తలు వినిపిస్తున్నాయి.
ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడ నా సొంతంగా నేను చేసుకున్నాను, నేను ఇష్టపడి చేసుకున్నాను అన్నప్పుడు ఎవరు ఏమీ చేయలేరు. అది వాళ్ళ పేరెంట్స్ కూడా ఏంటంటే అమ్మాయి ఆ స్టేజ్ దాటేసింది. సో ఇక్కడ ఏంటంటే ఆ ఇప్పుడు ఏదైతే ఉందో మా అమ్మాయికి ఏమైనా జరిగితే ఇది అని చెప్పి మొత్తం అందరికి ఇప్పుడు అఘోరి ఏమైనా అమ్మాయిని ఏమైనా చేస్తే అఘోరి మీద వస్తుంది అనేది అయితే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన విషయమే. అంత ఈజీగా ఆవిడని ఏదో చేసేస్తాడు అనుకోవటం అయితే చేయలేడనే అనిపిస్తుంది. ఎందుకంటే అందరికీ తెలిసిపోయింది కదా. ఇప్పుడు తను పూర్తిగా ఆయన్ని నమ్మింది, ఆయన దగ్గరే ఉంది. సో ఆయన సంరక్షణలో ఉన్నప్పుడు ఏమైనా జరిగితే అది ఎవరు చేసినట్టు?
తనే.
అఘోరి చేసినట్టు. సో ఆమె ఒకవేళ ఆవిడ చనిపోయినా సరే, ఆవిడ ఒక రకమైన మానసికంగా ఏదైనా డిప్రెషన్ గురైనా ఏం జరిగినా కూడా ఆ అమ్మాయి రెస్పాన్సిబిలిటీ ఆయన అతని దగ్గర ఉంది కాబట్టి రేపొద్దున ఆయన్నే బ్లేమ్ చేస్తారు. సో రేపొద్దున ఇది క్లియర్ ఎవిడెన్స్ లెక్కే, అమ్మాయికి ఏం జరిగినా ఆయన పట్టుకొచ్చి లోపలేస్తారు, అది ఎక్కడా ఆగదు అది. ఎందుకంటే ఇంత క్లియర్గా ఎవిడెన్స్ ఉంది. కాకపోతే ఆయన వెనకాల చాలా పెద్ద శక్తులు ఉన్నాయి, లేదంటానికి కూడా లేదు. ఎందుకంటే అతను ఇప్పుడు అన్ని కార్లకి నేమ్ నేమ్ ఉంటుంది, నేమ్ బోర్డు ఉంటుంది. సో కార్ మెంబర్ నెంబర్లు అనేది ఉంటుంది. ఆయన ఎక్కడ టోల్ గేట్ కట్టడు. సో ఎక్కడ ఇంతంత జర్నీలు చేస్తున్నాడు, ఇంత ఇది తిరుగుతున్నాడు, ఎలా వదిలేస్తున్నారు? సో రోజుకి రెండు మూడు రాష్ట్రాలైనా తిరుగుతుంటాడు అనిపిస్తుంది. అంటే ఆ కారు జర్నీ ఎంత చేస్తున్నాడో కూడా తెలీదు. అంత ఖర్చు పెట్టాలి పెట్రోల్కైనా సరే, ఈజీగా ఏం కాదు. సో ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఎవరో పెద్ద శక్తులు ఉన్నాయి. అంటే కొన్ని ఏంటంటే ఆయనకు కొన్ని శుద్ర పూజలు ఏమైనా తెలిసే ఉండాలి, లేకుంటే అలా చేయించే వాళ్ళతో ఏమైనా టచ్ ఉందా, ఎవరికైనా పెద్దవాళ్ళకి అలాంటివి చేయిస్తున్నాడా? సో ఇలాంటివి ఏదో కొన్ని సంథింగ్ ఏదో నడుస్తుంది. అది నడిచినా కూడా అండి ఈ రోజున సమాజంలో ఎలా ఉందంటే ధైర్యం చేసిన వాళ్ళు ఇంకొంచెం ముందుకెళ్ళాలి.
కొంచెం కొంచెం చెప్పి ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరో వచ్చింది పెళ్లి చేసుకున్నానంది, ఒకరోజు వచ్చి కనపడింది, సరైన ఎవిడెన్స్ ఏమీ చెప్పలేకపోయింది, చూపెట్టలేకపోయింది. ఎవరో వాళ్ళ లాయర్లను వచ్చి హడావిడి చేశారు, వాళ్ళ మేనమామ అనేది ఎవరో ఒక ఆయన కూర్చున్నాడు. సో ఏం ఏం తెలిసింది చెప్పండి? ఏం లేదు. సో ఆయన మీద కరెక్ట్ ఎవిడెన్స్ చెప్పచ్చు కదా. సో అక్కడ ఎక్కడ కూడా కనపట్లే. ఇంకా ఒక అడుగు ముందుకేసి అమ్మవారు పుడతారంట, భవానీ మాత పుడతారంట వాళ్ళ కడుపులో. ఇంకా ఇవన్నీ చూస్తుంటే
జుగుప్సారకరంగా ఉన్నాయి అన్నీ వినటానికి కూడా.
వినటానికి కూడా సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు హిందూ మతం మీద ఇట్లాంటి వాళ్ళందరూ కలిసి ఇది ఒక రకమైన దాడిలాగా జరుగుతుందా? అదే అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇలాంటివి ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళు ఇంకొంచెం ముందుకెళ్ళి కరెక్ట్ ఎవిడెన్స్ ఇచ్చి కంప్లైంట్ తీసుకోవాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ అయినా తీసుకుంటుంది. కొంతమంది ఏమంటే మోసపోయారు అని అంటున్నారు, ఎవరో పూజలు చేయడానికి డబ్బులు ఇచ్చారంట మోసం. అవి ఏవి కరెక్ట్గా బయట రావట్లేదు. మీకు కరెక్ట్ అర్థమవుతుందా? విత్ ప్రూఫ్స్తో బయట రావట్లా, చెప్పుకుంటున్నారు అంటున్నారు. అది కూడా ఇప్పుడు ఎప్పుడు బయట వచ్చాయి? ఈ వర్షిని తీసుకెళ్ళాక బయట వచ్చాయి. సో ఇదంతా ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఏదో చాలా ఎక్స్పెక్ట్ చేసినట్టున్నారు ఆయన దగ్గర నుంచి. ఎవరు ఈయన అఘోరి అనే వ్యక్తి అని ఆయన చెప్పుకుంటాడు కాబట్టి ఆయన అఘోరి అని పింకీ అనే వ్యక్తి దగ్గర నుంచి వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఏదో రకంగా ఎక్స్పెక్ట్ చేశారు. సో అతను ఏంటంటే వీళ్ళందరూ ట్రా దీని లేకన్నా ఆ అమ్మాయిని ఒకటే తీసుకెళ్ళిపోయాడు. సో అది ఏంటంటే వాళ్ళ బ్రదర్సే కానివ్వండి, ఆ వాళ్ళు చేసిన తప్పుకి ఆ అమ్మాయి లైఫ్ నాశనం అయింది. అమ్మాయి ఫుల్గా ఆయన ట్రాన్స్లో ఉంది. సో దాన్ని ఇప్పుడు బయట తీసుకురావాలి అని అనటానికి కొంచెం కష్టమవుతుంది. ఆ అమ్మాయికి అంటే తెలుస్తుందా అని అంటే ఆ అమ్మాయి తెలుసుకునే పరిస్థితి అయితే లేదు, ఇంకా తెలుసుకునే ప ఇది కూడా రావట్లేదు. కాకపోతే దీనిలో పేరెంట్స్ తప్పు కూడా చాలా కనపడుతుంది. ఎవరైతే బ్రదర్స్ ఉన్నారో వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళి వీళ్ళందరూ ఆశపడ్డారమ్మా. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే అతని దగ్గర డబ్బు ఉంది, ఏదో ఆశ్రమాలు కడతాడు, ఆ ఆశ్రమాలంతా మనం చూసుకుందాం, ఆయన ఒక స్వామీజీ గెటప్ వేసుకుని అక్కడ కూర్చుంటాడు, ప్రజల బాధలు తీరుస్తుంటాడు. ఆ వచ్చిపోయేది ఏంటి ఏంటంటే ఆ ఇదంతా ఇప్పుడు మనం అనుకుంటాం కదా, ఆయన వెళ్ళిపోయి తమిళనాడులో ఒక బాబాజీ ఒక అతను వెళ్ళిపోయి నాది ఒక దేశం నేను క్రియేట్ చేసుకున్నాను, నా కరెన్సీ నాది అని చెప్పి తమిళనాడులో ఒక అతను. సో అలా వ్యక్తిలాగా వీళ్ళు కూడా అట్లాంటి ప్లాన్స్ ఉన్నాయేమో. అంటే వీళ్ళ ఆలోచన ఏంటంటే అన్నిటికన్నా ఈజీ మనీ, ఈజీ మనీ కోసం ఇలాంటివన్నిట్లో కూడా వాళ్ళు అంటే యూత్ని ఆ రకంగా అట్రాక్ట్ చేస్తున్నారా? ఇప్పుడు దేవుడు అనేది కొంచెం నమ్మకం ఉంటుంది, అలాంటి వాళ్ళని అందరినీ కలుపుకొని తీసుకెళ్ళిపోతున్నారు ఇట్లాగా. సో దాంట్లో ఏంటంటే వీళ్ళు ఈజీ మనీగా కనపడుతుంది, వాళ్ళు అతను చెప్పిన ఆశలు చెప్పటం, సో వీటితో అట్రాక్ట్ అవుతున్నట్టే కనపడుతుంది ఇక్కడ.
Right, thank you madam.
నమస్తే.